అస్మద్గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. అమ్మవారి దివ్యపాదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ ఈరోజు అత్యంత ముఖ్యమైనటువంటి అందరికీ కూడా ఎంతో ఇష్టమైన సౌందర్య లహరిలోని శ్లోకాలను మనం గురించి తెలుసుకుందాం. సౌందర్య లహరిలో కొన్ని ముఖ్యమైన శ్లోకాలు చెప్పమని చాలా రోజుల నుంచి చాలామంది అడుగుతూ ఉన్నారు. మొత్తం వంద శ్లోకాలు పఠిస్తే చాలా మంచిదే. సమయము తీరిక లేని వాళ్ళు కనీసం కొన్నైనా నేర్చుకుని చదవగలిగితే మన పూర్వజన్మ సుకృతం. కాబట్టి సౌందర్య లహరిలో ఉన్నటువంటి శ్లోకాలలో ముఖ్యమైన శ్లోకాలు మనం ఇప్పుడు ఒక్కసారి చదువుకుంటే, అందులో ఈ నవరాత్రులలో గనక సౌందర్య లహరిలో శ్లోకాలు చదువుకున్నట్లయితే చాలా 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 మంచిది. అదే కుంకుమ పూజ చేసుకుంటూ చదువుకోవచ్చు, కూర్చుని చదువుకోవచ్చు. ఒక్కసారి చదవడం రాదు అంటే కనీసంలో కనీసం వింటే, ఎన్నిసార్లు వింటే అంత బాగా మనకి దాని బీజాక్షరాల యొక్క మహిమ మన శరీరంలో ప్రవేశిస్తుంది. మొట్టమొదటి శ్లోకం శివ శక్త్యాయుక్తో యది భవతి శక్తః ప్రభవితుం న చేదేవం దేవో న ఖలు కుశల స్పందితుమపి అతస్త్వామారాధ్యాం హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్య ప్రభవతి. ఇది మొదటి శ్లోకం. ఇక మూడో శ్లోకం. మూడో శ్లోకం అంటే చాలా అది చేతిలో మనకు ఒక మణి ఉన్నట్టే అనమాట. అవిద్యానామంతస్తిమిరమిహిరద్వీపనగరి జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. ఇది మూడో శ్లోకం. ఇక ఐదవ శ్లోకం హరిస్త్వామారాధ్య ప్రణత జన సౌభాగ్య జననీం పురానారీ భూత్వా పురరిపుమపి క్షోభమనయత్ స్మరోపి త్వాం నత్వా రతినయనలేహేన వపుషా మునీనామప్యంతః ప్రభవతి హి మోహాయ మహతాం. ఇది ఐదవ శ్లోకం. ఇక పదిహేనవ శ్లోకం శరజ్యోత్స్నాసుత్థాం శశియుత జటాజోటమకుటాం వరత్రా సత్రాణస్ఫటికఘుటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిధదతే మధుక్షీరద్రాక్షా మధురి మధురీణా ఫణితయః.
ఇవి. ఇక తపోజల్పశిల్పం సకలమపి ముద్రా విరచన గతి ప్రాదక్షిణ్యక్రమణమసనాద్యాహుతి విధిః ప్రణామః సంవేశః సుఖమఖిలమాత్మార్పణదృశా సపర్యాపర్యాయస్థవ భవతు జన్మే విలసితం. ఇది ఇరవై ఏడవ శ్లోకం. ఇక ముప్పై రెండవ శ్లోకం.
శివశక్తిః కామక్షితిరథరవిః శీతకిరణః.
స్మరోహం సశక్రస్తదను చ పరామారహరయః అమీహృల్లేకాభిస్తిసృభిరవసానేషు ఘటితాః భజంతే వర్ణాస్తే తవ జనని నామావయవతా. ఇది ముప్పై రెండవ శ్లోకం. యాభై ఒకటవ శ్లోకం. శివే శృంగారార్ద్రా తదితరజనే కుత్సనపరా సరోషా గంగాయాం గిరిశనయనే విస్మయవతి హరాహిభ్యో భీతా సరసిరుహ సౌభాగ్యజయిని సఖీషు స్మేరాతే మయి జనని దృష్టిః సకరుణా. ఇది యాభై ఒకటవ శ్లోకం. ఇప్పుడు డెబ్భై ఐదవ శ్లోకం. తవస్తన్యం మన్యే ధరణిధర కన్యే హృదయతః. ఈ శ్లోకంలో తవస్తన్యం మన్యే తుహినగిరి కన్యే హృదయతః అని కూడా చదవచ్చు. ధరణిధర కన్యే అన్న తుహినగిరి కన్యే అన్న ఒకటే అర్థం, సమానార్థం. దీన్ని పాఠాంతరము అంటారనమాట. మళ్ళీ ఒకసారి చదువుతున్నాను చూడండి. తవస్తన్యం మన్యే ధరణిధర కన్యే హృదయతః పయః పారావారః పరివహతి సారస్వతమివ దయావత్యా దత్తం ద్రవిడ శిశురాస్వాద్య తవ యత్ కవీనాం ప్రౌఢానామజని కమనీయః కవయిత. ఈ శ్లోకం కూడా పారాయణ చేయవలసినటువంటి శ్లోకం. తొంభైవ శ్లోకం. దదానే దీనేభ్యః శ్రియమని సమాసాను సదృశీ మమందం సౌందర్య ప్రకరమకరందం వికిరతి తవాస్మిన్ మందారస్తవక సుభగే యాతు చరణే నిమజ్జన్మజ్జీవః కరణచరణై షట్చరణతాం. పదవ శ్లోకం. సుధాధారాసారైశ్చరణయుగళాంతర్విగళితైః ప్రపంచం సించంతి పునరపి రసాంనాయ మహసః అవాప్య స్వాం భూమిం భుజగనిభమత్యుష్టవలయం స్వమాత్మానం కృత్వా స్వపిశికుల కుండే కుహరిణి. ఈ శ్లోకాలు ఈ శ్లోకాలు పదో శ్లోకం చివరి చెప్పడానికి కారణం ఉంది, అది మరొక వీడియోలో చూద్దాం. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.